బీఆర్ఎస్ నేత అచ్చంపేట మాజీ ఎమ్మెల్యే గువ్వల బాలరాజును పోలీసులు అరెస్టు చేశారు. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి అనంతరం తొలిసారిగా అచ్చంపేటకు వస్తున్న క్రమంలో వెల్దండ వద్ద ఆయనను పోలీసులు అదుపులోకి తీసుకున్నట్లు తెలుస్తుంది. అరెస్టుకు గల కారణాలు తెలియాల్సి ఉంది. తమ నాయకుడిని అక్రమంగా అరెస్టు చేశారని పార్టీ కార్యకర్తలు వెల్దండ పిఎస్ ముందు బైఠాయించి ఆందోళన చేపట్టారు. వెంటనే విడుదల చేయాలని నినాదాలు చేస్తున్నారు.
ఇస్తామంటే ఎట్లయితుంది? ఇదే మాటలను మీరు బ్రేకింగ్ పెట్టండి.